Hello guys, welcome to our channel Sri Venkatakrishna tours and travels అండి. మీకు 11 రోజులు స్పెషల్ kashi yatra అండి. 3 రాత్రులు నిద్ర కూడా చేయొచ్చు కాశీలో. సో ఇది వచ్చేసి మీకు ట్రైన్ బస్సు ఇంక్లూడింగ్ అండి.
ఇక్కడేనా?
ఓకే, 11 రోజులు యాత్ర అనమాట. మీకు ట్రైన్ లో మీకు ఏసీ కావచ్చు, నాన్ ఏసీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ బస్సు మాత్రం అందరికి ఫుల్ ఏసీ అనమాట. ఓకేనా? రిజర్వేషన్ అండి ట్రైన్ the. AC అయితే కనుక మీకు 2 షేరింగ్ రూమ్ కలిపి మీకు 28,500 రూపీస్ వస్తుందండి. అదే నాన్ ఏసీ అయితే ఎస్ఎల్ రిజర్వేషన్ అండి, మీకు 4 షేరింగ్ రూమ్ వస్తుంది, 23,000 రూపాయలు అండి. Okay, AC non AC. Bus వచ్చేసి 2+2 ఏసీ బస్ అనమాట. అందరికీ ఏసీ బస్ వస్తుంది. వచ్చేసి కాశీ, వారణాసి, విశ్వనాథ్ జ్యోతిర్లింగం, విశాలాక్షి శక్తిపీఠం, అన్నపూర్ణ మందిర్, కవలమ్మ, కాలభైరవ, వ్యాసకాశి, ayodhya, శ్రీరామ జన్మభూమి, సీతమ్మ వంటశాల, హనుమాన్ మందిర్, నైమిషారణ్యం, త్రివేణి సంగమం, ప్రయాగ, శ్రీరామ పట్టాభిషేకం, విశ్వరూప హనుమాన్, లలితాదేవి మందిర్, బాలాజీ మందిర్, చక్రతీర్థం, గయా, బుద్ధగయ అండి. ఇన్ని చోట్ల మీకు పిలుచుకెళ్తారనమాట. సో స్టార్టింగ్ వచ్చేసి గుంతకల్ నుంచి మనకు ట్రైన్ జర్నీ స్టార్ట్ అవుతుంది.
గుంతకల్ నుంచి.
గుంతకల్ నుంచి అక్కడి నుంచి మీరు మళ్ళీ ఏసీ బస్ లో వెళ్తారండి. బస్ వచ్చేసి ఏసీ, అందరికీ ఏసీ అనమాట. మీకు ట్రైన్ లో ఒకటే ఏసీ నాన్ ఏసీ మీకు వేరు వేరుగా ఉంటుందండి. ఓకేనా? నాకు బాగా నచ్చింది కాశీలో మూడు నిద్రలు అండి, అది బాగా నచ్చింది.
ఎప్పుడు స్టార్ట్ అవుతుంది యాత్ర?
ఏప్రిల్ 30 తేదీ అండి, అంటే బయలుదేరే తేదీ.
ఏప్రిల్ 30.
మీరు గుంతకల్ చేరుకున్నారంటే అక్కడి నుంచి మీకు ట్రైన్ జర్నీ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
ఓకే, ఇంక్లూడింగ్ బస్ జర్నీతో కలిపి మీకు 11 డేస్ అండి kashi yatra. మీకు కనిపించిన నెంబర్ కాల్ చేసి అడ్వాన్స్ బుక్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు కాశీ కంటే ఎవరు వెళ్తారు? ఎక్కువ ఏజ్ పర్సన్స్ వెళ్తారు. ఓకేనా? సో వాళ్ళు ఎలా పంపించాలి, వాళ్ళకు పాపం లగేజ్ ఉంటది, హెల్పర్ కావాలి. ఓకే, ఈ టూర్స్ వాళ్ళ స్పెషాలిటీ అదే అండి. మీకు సపోజ్ అమ్మమ్మ ఉంది, తాతయ్య ఉన్నారు, వాళ్ళు కొంచెం మెత్తగా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి వీళ్ళు హెల్పర్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. హెల్పర్ ఉంటారు, గైడ్స్ ఉంటారు, అలాగే మీకు టీ, టిఫిన్, ఓకే, భోజనం, అలాగే వాటర్ బాటిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తారండి. ముఖ్యంగా మాకు రూమ్స్ అండి. మామూలుగా కొంతమంది ట్రావెల్స్ రూమ్స్ అవి ఏముండవు, ఎక్కడంటే అక్కడ పడుకోవాలి, బస్సులోనే పడుకోవాల్సి వస్తుంది. రూమ్స్ ప్రొవైడ్ చేస్తారు. నాకు బాగా నచ్చింది. వాటర్ బాటిల్స్ మొత్తం వీళ్ళే అండి. ఓకే, హెల్పర్ నాకు బాగా నచ్చింది, హెల్పర్ అన్నమాట. ఇప్పుడు పాపం అవ్వలు ఉంటారు, ఎక్కలేరు, దిగలేరు, లగేజ్ మోయలేరు.
హెల్పర్, అవును.
ఓకే, హెల్పర్ ఉంటారు బాగా.
ఇబ్బంది పడకుండా హెల్పర్స్ ఉంటారు అనమాట.
ఇది నాకు బాగా నచ్చిందండి. సో ఇప్పుడే మీకు కనిపించిన నెంబర్ కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.